నా పేరు మహేంద్ర. మా ఫ్రెండ్స్ ముద్దుగా మజేంద్ర అని పిలుస్తారు. నేను వ్యవసాయం చేస్తూ ఆటో నడుపుతూ ఉంటా. ఇవన్నీ చేస్తూనే డ్యాన్స్ వేస్తుంటా. వీడి పేరు వినోద్. మేము ముద్దుగా మొద్దు అని పిలుస్తాం. వీడు కూడా వ్యవసాయం చేస్తుంటాడు. వీడికి కుక్కలంటే ఇష్టం. ఇవన్నీ చేస్తూనే డ్యాన్స్ చేస్తుంటాడు. వీడి పేరు కేశవ. మేము ముద్దుగా దండం కేశి అని పిలుస్తాం. వీడు వ్యవసాయం చేస్తుంటాడు. కానీ వ్యవసాయం చేస్తూ డ్యాన్స్ కూడా చేస్తుంటాడు.
కేసే అయిపోయినా కేసే?
ఉన్నాయి మహేంద్ర, ఉంటది.
ఏం పద్దు రెండుకి ఇంతేనా భాషింది?
ఏ పద్దెనిమిది లేట్ అయిపోతుంది కదా దానికి.
పెద్ద గుంట కానీ వేసుకోవచ్చు అప్ప, చిన్న గుంటకి వేసుకోవచ్చావు కదా కేసీ.
ఏ లేదు మహేంద్ర, ఇదే ఉండేది ఇంకా.
ఉడుకొచ్చుకున్నా అప్ప ఎవరిదన్నా ఇంత పెద్ద చేయను ఎప్పుడైపోవటాలు అప్ప ఇది.
అడిగి ముందు సంగడు వాడు లేదని ఇచ్చిందని నాకు.
వాడు వస్తే సుమారు వస్తామాడు. వాడు ఊరికి ఊరికంటే ఏడు మనమైతే తీసుకొని పోతాడు కానీ వానికైతే వాని సామాన్లు ఒకనికని వెళ్ళేవాడు. ఏం లేబో ఇట్లే గుంట వాడితే చూసే కానీ వచ్చి మిమ్మల్ని. ఏ పద్దు లేట్ అయ్యి వచ్చిండ్రా ఇట్లా పది గంటలు
యాదేమో వచ్చిందా కానీ అవే కాదు, ఫాస్ట్ వెళ్తామని చూస్తే ఈ పది నీళ్ళు వెళ్తావే. మేము దానికి నిదానం మళ్ళీ ఇస్తున్నాము. అవే జాగ్రత్త చేయాలి.
నాదని పోస్తుంటాం కదా మధ్య పై
వస్తున్నా కానీ ఇదే వెళ్తుంది మాకు ఎంత పడుతుంది.
చూడు మధ్య వాన మాడ వాన మాడలు అవుతుంది. ఏమి వాన వచ్చి నిలబడిపోతుంది నిన్ను నాటేమే ఇబ్బంది అవుతుంది.
ఎవరిదానికి గెలవని చేసుకొచ్చుకుంటే ఊరికి రా.
యా ఎవరు రామంటారప్ప, అందరూ సగం మంది అడిగితే వాళ్ళు మూడు సంఘాన్ని అడిగితే వాళ్ళని కేజీ గారిని అడిగితే
నాకన్నా మాట చెప్పలేకపోతే
బాగానే వస్తుంటే కానీ ఇది ఇది ఇవాళకి అయిపోయింటే ఇవాళ దెందు పట్టేది ఒక గంట పడుతుండే. దెందు పట్టి ఇంకా ఆయన నుంచి పాస్ పాస్
ఇద్దరు రండి రెండు గెలలు జల్లి అయితే కదా రెండు గెలలు అయితే.
వానికి పిలుస్తున్నాం నాకు దెందు పట్టాలి, రెండు గంటలు దెందు ఉంటుంది పట్టేది ఇలా
మా సరే చూస్తాంలే.
చూడు కేసి, నువ్వు రాకేసి.
ఏమైపోయిందిలే చూద్దాంలే మహేంద్ర, ఇది అయిపోతే చూద్దాంలే, రెడ్డిది అయిపోతే పదాం తర్వాత.
ఏమి నువ్వు వద్దని అడిగితే ఈడు వద్దు ఎంత పట్టాలంటాడు. నువ్వని రాపు మరి, నీదంతా పోతాం అట్లే.
ఏం పాదాలు మరి ఇంకా అయిపోయినాక పోయి పోతాం.
అదే కేసి ఏమి వానొస్తే ఇబ్బంది అవుతుంది మరి. నేను పోయేస్తాను మరి నమ్మద్దు.
మరి వేరే మరి తర్వాత రా, ఇంకా చూద్దాం పోదాం తర్వాత.
మరి ఏమన్నా
అదే అది చూడు కేసి మరి ఇతని పని వాన వాడాలైతే.
సరే సర్లే మరి తర్వాత రా, ఫోన్ చేయి, అయిపోయినాక ఫోన్ చేస్తా రా.
అదే ఫోన్ అంటే తర్వాత వస్తాను నేను.
సరే సర్లే
పైసా మత పైసా కేసి మీరు మీరు వాయన జల్లి
సరే సరే రా. అదే అల్లిస్తాం ఇతనం చేస్తుంది దానికే నిదానం
పాసం పాసం
అర్థం కాదు వాయన. ఎప్పుడు ఇంతటి ఉన్నది ఎప్పుడు వాయలు.
కాదు, దీనికి మా సిగ్గని వచ్చినా లేదా, ఇంత భూమి పెట్టుకొని ఇంకా నా దాని పాత్ర అంటాడు, పాత్ర అంటాడు.
నాకు నాకు వాతర అంటాడు కదా ఎద్దులు అమ్ముకొని
అంత మంచి ఎద్దులు అమ్ముకొని బంగారు ఎద్దులు అమ్ముకొని ఇంత మీ దేశంలో మాత్రం అవే ఇటు అడుక్కునే బేక్ వస్తుండే కదా.
పిల్లగా. అదే కదా
కాదు పాసాం పాసిస్తాం రా, ఓ పదాకుండా పదాలు పదండి అని ఇస్తే ఇయ్యాలి కదా, ఇస్తే ఇంకో పదం మనకే పాప వస్తుంది.
అదే కదా.
యా ఇంక ఎంత వస్తుంది
యా ఇదే లేట్ అవుతుంది ఏందో. యా నాన్న మా అసలు చూస్తామా ఏమో.
ఒకటి చెప్పాలి మరి, ఇంక ఫ్రెండ్ కదా ఎంతనా చెప్పాలి మరి, ఫీల్ అవుతాడు అన్నట్టు ఇంక చెప్తుంది మరి.
అదే కదా మరి ఫీల్ అవుతాడు అన్నట్ట.
నచ్చాక ఏమైనా ఫోన్ చేసినా అనుకో సరిగ్గా చెప్పిన ఫోన్ ఇక ఏమన్నా అంటే చిచ్చాబాయి ఛార్జింగ్ లేదు చిచ్చాబాయి అని చెప్పేది మరి ఏడవుతుంది
ఎందుకంటే ఏమయ్యేది ఇంకా అయ్యేది
అంటే ఏమవుతుంది మరి. ఏమైనా ఏం ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా అడిగితే ఇంకా ఛార్జింగ్ లేదు స్విచ్ ఆఫ్ అయిందే ఇంకా మరి ఏమైనా పది నీకు అడిగింది అనుకో స్విచ్ ఆఫ్ అయిన మదిరా ఏదైనా మహేంద్ర ఇంకా అని చెప్పేది అంతేగా.
షాడింగ్ లేదనేది ఎవరు పాలే లేట్ అయితే పొలాలు ఇచ్చాకే పంప.
మరే మళ్ళీ.
<laughs>